హాయ్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే జబర్దస్త్. ఇవేంటి అని చూస్తుర్రా? అన్ని రకాల సీడ్స్ కలిసి మంచి సలాడ్లాగా వేసుకున్నాం. చూస్తుర్రు కదా, ఇట్లా చేసుకుంటే సూపర్ ఉంటుంది, మన హెల్త్ కూడా మంచిగా ఉంటుంది అన్నట్టు. శనగలు, మళ్ళీ తెల్ల శనగలు అండ్ పల్లీలు, మంచి బొబ్బర్లు అన్నీ కలిపేసుకొని ఇట్లా చేసుకున్నాం అనుకో, మన హెల్త్కి మస్తు ఉంటుంది అన్నట్టు. మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోతే కొంచెం ఆయిల్లో జీలకర్ర వేసేసి, అది వేగినాక కొంచెం పచ్చిమిర్చి కూడా వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలన్నట్టు. ఇట్లా ఏంటంటే పిల్లలకి ఇష్టంగా తినాలంటే ఇట్లా చేస్తే మంచిగా తింటారు అన్నట్టు. ఇది మార్నింగ్ టిఫిన్, ఈవినింగ్ స్నాక్స్కైనా సూపర్ ఉంటుంది అన్నట్టు. చూస్తారు కదా, మళ్ళీ ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే ఆల్రెడీ నేను ఉడకబెట్టిన వాటిలో వేసిన కాబట్టి కొంచెం వేసుకోవాలి. అట్నే కొంచెం పసుపు, కొంచెం కళ్యామాకు కూడా వేసేసి ఇక్కడ చూస్తారు కదా, ఉడకబెట్టి పక్కకి పెట్టుకున్నా అన్నట్టు. ఇట్లా అన్ని రకాలు వేసి ఇచ్చినాం అనుకో, మనకు ప్రోటీన్ మంచి ఫైబర్ అన్నీ అందుతాయి అన్నట్టు. చిన్నపిల్లలకి ఇట్లా స్నాక్స్ చేసి పెట్టినాం అనుకో మంచిగా తింటారు. అదే పచ్చి ఇస్తే అస్సలు తినరు, ఇట్లా ఇస్తే మంచిగా తింటారు. ఇవన్నీ తీసేసుకొని మంచిగా ఉల్లిగడ్డలు మిశ్రమం ఉంది కదా, అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తం ఒకసారి మొత్తం గరిటె పెట్టి మొత్తం తింపేసుకోవాలి, ఎందుకంటే మనకు అది మొత్తం మిక్స్ అయిపోతే టేస్ట్ కూడా మంచిగా వస్తుంది. ఇట్లా వేసుకొని తిన్నారనుకో జబర్దస్త్ ఉంటుంది, మంచి ఆరోగ్యానికి ఆరోగ్యం, మంచి టేస్ట్కి టేస్ట్ కూడా ఉంటుంది. ఇట్లా చేసుకోర్రి ఎప్పుడన్నా ఒకసారి, టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. చూస్తారు కదా, మంచిగా కలర్ కూడా చేంజ్ అయిపోయింది. మొత్తం మిక్స్ అయిపోయినాక చూస్తున్నారు కదా ఎంత సూపర్గా ఉందో. ఇట్లా వేసి పెట్టినాం అనుకో చిన్నపిల్లలు మంచిగా తిన్నట్టు, ఎందుకంటే అన్ని రకాలే ఉంటాయి కాబట్టి టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర పొడి యాడ్ చేస్తున్నాను, అట్నే కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని దించేసుకున్నాం అనుకో సూపర్ టేస్టీ అయిన high protein mixed salad ready అయిపోతుంది. చూడు, పచ్చి శనగలు, పల్లీలు, మంచిగా బొబ్బర్లు, పెద్ద శనగలు అన్నీ కూడా వేసేసిన టేస్ట్ మాత్రం జబర్దస్త్ ఉంది. మీరు ఎప్పుడన్నా ట్రై చేయకపోతే ఒక్కసారి ఇట్లా ట్రై చేయర్రి. పచ్చివి చిన్నపిల్లలు తినడానికి ఇష్టపడరు, పెద్దవాళ్ళైనా తినడానికి ఇష్టపడరు. ఇలా చేస్తే అందరికి ఇష్టపడతారు అంటారు. నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.